Hi viewers, this is Keerthana from Politikos. Pushpa 2 రాబోతుంది. సో అందరూ కూడా చాలా ఈగర్గా ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్న సంగతి తెలిసిందే. పుష్ప 1 కూడా చాలా పెద్ద సక్సెస్ అయింది. అండ్ సుకుమార్ డైరెక్షన్ కానివ్వండి, స్టోరీ కానివ్వండి, Allu Arjun గారి యాక్టింగ్, రష్మిక స్మార్ట్నెస్ అన్నీ కూడా ఈ మూవీకి ప్లస్ పాయింట్ అయ్యాయనే చెప్పొచ్చు. ఇప్పుడు ఈ Pushpa 2 సెకండ్ పార్ట్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులంతా కూడా. నా వెనకాల ఉంది చూస్తున్నారా, అదే Allu Arjun గారి ఇల్లు అనమాట. సో అనుకున్నట్టుగానే Allu Arjun గారి ఇంటి ముందు ఉన్నామండి. ఇక్కడ కొంతమంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. వారి మాటల్లో కూడా వినే ప్రయత్నం చేద్దాం. అసలు మూవీ పైన వారి ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయో కూడా తెలుసుకుందాం. హలో అండి, మీరందరూ పుష్పరాజ్ ఫ్యాన్సా?
అవునండి.
అవును.
ఓకే, సో పుష్ప 1 చూసారా,
చూసామండి.
చూసామండి.
ఎలా అనిపించింది?
పుష్ప 1 చాలా fire
వైలెంట్గా fire
ఏం నచ్చింది?
fire full fire songs, fights, ఆ యాక్షన్ అయితే రోల్ అయితే సూపర్, అస్సలు తగ్గేదే లేదు.
fire full fire.
ఓకే, హీరోయిన్ గురించి మాట్లాడాల్సి వస్తే ఏం చెప్తారు?
హీరోయిన్ గురించి అయితే ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ సూపర్ అండి.
ఎక్సలెంట్.
ఇప్పుడు ఈ పుష్ప 2లోనే సాంగ్ ఒకటి రిలీజ్ అయింది నిన్న. సాంగ్ అయితే సూపరు. మన Allu Arjun అయితే చింపేశారండి, సూపర్ అస్సలు.
ఓకే, అంటే జనరల్ గా పుష్ప 1 సాంగ్స్ ఎంత హైలైట్ అయ్యాయో మనందరికీ తెలిసింది.
హైలే
ఈవెన్ సమంత గారి సాంగ్ కానివ్వండి, శ్రీవల్లి సాంగ్ కానివ్వండి, ఇవన్నీ చాలా పెద్ద హిట్ అయింది కదా.
అవును,
సో ఈ మూవీలో సాంగ్స్ కొన్ని బయటికి వచ్చాయి, మనం చూసాం, ట్రైలర్ కూడా చూసాం కాబట్టి ఎలా అనిపిస్తుంది?
చూసాం, చాలా థ్రిల్లింగ్గా ఉందండి. ఇది ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది.
అవునా?
వైల్డ్ ఫైర్ పక్కా.
ఓకే, ఎంత వరకు సంపాదించగలదు అనిపిస్తుంది? 100 crores అంటారా? ఎంత దాటచ్చు?
నాకు తెలిసి ఒక 1000 crores 1000 crores అనుకుంటున్నాను.
1000 crores దాటుతుందా? Okay, fine, thank you. మీరు చెప్పండి, మీరు కూడా పుష్పరాజ్ గారి ఫ్యానా?
అవునండి. మేము కూడా.
సో స్టార్టింగ్ నుంచి బన్నీ గారి మూవీస్ అన్ని చూసారా?
అన్నీ చూసాము.
ఓకే, మీకు the best movie ఏది మరి బన్నీ గారు?
మాకైతే 'పుష్ప' అండి.
పుష్పనే.
'పుష్ప'లో చాలా యాక్టింగ్ చాలా బావుంటది. తర్వాత ఏంటంటే అది తమిళ మూవీస్‌కి చాలా దగ్గరగా ఉంటాయి. అంటే నేచురల్‌గా ఉంటాయి.
ఓకే
There is no makeups these things.
ఇంకోటి madam
Okay, so జనరల్గా Allu Arjun గారు మేకప్ లేకుండానే ఎక్కువగా చేస్తారు, ఆయనకు అలా ఉండడమే ఇష్టం అని చెప్పి చాలా అకేషన్స్లో కూడా చెప్పడం జరిగింది. సో పుష్ప 1లో చూసాము, అంటే కొంచెం డిమోటెడ్గా అంత, అంటే అందరు హీరోస్ ఉన్నట్టంత స్మార్ట్గా అయితే కనిపించలేదు మనకి. పుష్ప 2లో తన రోల్ చూసాము, అంటే తన వేషం చూసాము, కొన్ని ట్రైలర్స్ కూడా రిలీజ్ అయ్యాయి కాబట్టి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
మేమైతే ఇంకా అంటే 'పుష్ప 1' కన్నా చాలా ఎక్కువ ఉంటదని కోరుకుంటున్నాం. అలాగే ఏంటంటే సాంగ్స్ విషయానికొస్తే సాంగ్స్ కూడా నిన్న ఒక 'ఓమా ఫీలింగ్' అని చాలా బావుందండి. డాన్స్ గాని, ఆ సాంగ్ గాని ప్రతి లిరిక్స్ కూడా చాలా బావుంది. లిరిక్స్ విన్నా సరే అలాగే ఉంటుంది. తర్వాత ఐటెమ్ సాంగ్ కూడా చాలా అసల శ్రీలీల గారు కూడా చాలా చేశారు. ఆ కళ్ళు అవన్నీ చాలా బాగున్నాయి ఎక్స్‌ప్రెషన్స్ అన్నీ.
ఓకే, సమంత గారిది పాట బాగుందంటారా, శ్రీలీల గారి పాట బాగుందంటారా?
అలా అని ఇప్పుడు చెప్పలేమండి. ఏంటంటే అప్పుడు ట్రెండ్‌కి 'పుష్ప' చూసేసరికి అప్పుడు చాలా బావుంది.
ఓకే
సో, ఇప్పుడు పార్ట్ 2 కదా!
పార్ట్ 2 కదా.
ఇప్పుడు ఈ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి ఈ సాంగ్ చాలా బావుందని అంటున్నాను.
ఓకే, ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి మూవీ నుంచి? సుకుమార్ డైరెక్షన్ చూసుకుంటే కనుక ఆయన ఆర్య నుంచి కూడా ట్రావెల్ అవుతూ వచ్చారు బన్నీ సార్తో. సో మీకు ఎలా ఉండబోతుందని అనిపిస్తుంది రానున్న మూవీస్ కానివ్వండి, ఇది వరకు చేసిన మూవీస్ గురించి మాట్లాడాల్సి వస్తే సుకుమార్ గారు అండ్ ఆల్సో బన్నీ గారి గురించి మాట్లాడితే ఏం చెప్తారు?
మేము సుకుమార్ నుండి ఎవరైనా ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారంటే లాజికల్గా ప్రతి దాన్ని, అంటే లాజిక్ అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా ఆయన ప్రతి దాన్ని కూడా కనెక్టివిటీ చేస్తూ వస్తూ ఉంటారు.
ఓకే.
సో ఈ క్యారెక్టర్ని ఇక్కడ చంపేద్దాం అలా కాకుండా ప్రతి దాన్ని ఎక్కడ వరకు చేయాలో అక్కడ వరకు చేస్తారు. ఈసారి కూడా మేము అలాగే అనుకుంటున్నాం, పుష్ప 1 కన్నా ఇది చాలా బాగుంటుంది, వైల్డ్ ఫ్లైర్గా ఉంటుందని మేము అనుకుంటున్నాం.
International fire.
Okay, అంటే first day first show వెళ్తారా లేకపోతే ఎట్లా ప్లాన్ చేస్తున్నారు?
Pushpa 1 single
మేమైతే బెనిఫిట్స్ ఓకే వెళ్దాం అనుకుంటున్నాము,
benefits వెళ్దాం.
ఓకే, తగ్గేదే లేదా?
ఎక్కడైనా సరే తగ్గేదే లేదు.
Okay, done. మీరు చెప్పండి స్వామి, చూస్తావా నువ్వు పుష్పరాజ్?
ఇంకోటి మేడం,
పుష్పరాజ్ ఫ్యాన్ నేను,
ఇంకోటి మేడం,
అవునా?
తగ్గేదేలే.
చెప్పండి.
ఇంకోటి మేము ఆంధ్ర నుంచి వచ్చాం, శ్రీకాకుళం నుంచి.
అవునా? అంటే ఈ రోజు ప్రత్యేకంగా సార్ వాళ్ళ ఇంటి ముందు నించున్నారు కదా, అవునా?
కలవడానికి వచ్చాను, నించున్నాం, కలవడానికి వచ్చాము.
కలుస్తారన్న ఆశ ఉందా?
ఆశ అయితే ఉంది. వచ్చారు ఇందాక, చూశారు, పలకరించారు, లోనికి వెళ్ళారు. ఎక్కువ మంది క్రౌడ్ ఉండడం వల్ల మరి రాలేదు ఆయన.
ఓకే, అంటే చూసారు సార్,
చూసారు, చెయ్యి ఊపారు.
చూశారు, చేయి ఊపారు, చెప్పారు.
చూసారు. ఓ సూపర్ సూపర్. అంటే సార్ కోసమే ప్రత్యేకంగా వచ్చారు.
చూడడానికి వచ్చాం అక్కడి నుంచి.
ఓకే
చాలా హ్యాపీగా ఉంది,
చాలా దూరం నుంచి వచ్చినాము.
ఓకే. అంటే సార్ని చూడగానే ఏమనిపించింది సార్ ఇలా ఇలా చేయి?
చాలా థ్రిల్లింగ్ అనిపించింది. అంటే ఎప్పుడు మూవీలో చూడడం తప్పించి రియల్గా చూడలే కదా, చూడాలని వచ్చాం, చూసాం, చాలా సంతోషంగా ఉంది.
థ్రిల్లింగ్ అనిపించింది. మేము ఎప్పుడు రియల్‌గా చూడలేదు కదా ఎప్పుడైనా. అప్పుడు చూసినాం కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
అంటే రియల్ గా బాగున్నారా, స్క్రీన్ పైన బాగున్నారా, ఎలా ఉంది?
స్క్రీన్ కానీ బయట ఇంకా బాగుంది.
ఇంకా బాగున్నారు.
అవునా? ఓకే. రష్మిక గారి గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారు?
అంత మంచిగా ఉంది.
ఓకే, మీరు చెప్పండి. లైక్ రష్మి అంటే మూవీ అంటే అందరినీ చూస్తాం మనం, hero, heroine, side characters, villains అన్నిటికీ ఇంపార్టెన్స్ అన్నది ఉంటది.
అవునవును అవునవును.
సో రష్మిక గారు కాకుండా ఇంకెవరన్నా ఉంటే బాగుండేదా హీరోయిన్ గా, లేకపోతే ఆవిడే బాగుంటారా?
లేదు లేదు, ఆవిడే బాగుంటారు, ఆవిడే
లేదు, ఆవిడే.
ఆవిడే బాగుంటారా?
బాగుంటారు,
పుష్ప
Okay
ఆవిడే సూపర్ అండి ఆవిడే.
1 2.
okay. Any dialogue from Pushpa 1?
Pushpa అంటే ఫ్లేవర్ అనుకుంటావా? Fire, international fire.
మనం చాలా ఇది వరకు చేసిన వీడియోస్లో కూడా మనం చూస్తున్నాము Allu Arjun గారి ఇల్లుని. అండ్ ఈ డిసెంబర్ 5th రాబోతుంది మూవీ. అండ్ ఈ రోజు ఈవినింగ్ యూసఫ్ గూడలో కూడా మనకు దీనికి ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నది జరగబోతుంది. సో ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా కూడా ఫ్యాన్స్ అయితే చాలా మంది కనిపిస్తున్నారు. ఈ మూవీ సక్సెస్ అవ్వాలని చెప్పి కూడా కోరుకుంటున్నారు. అసలు ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చెప్పి చాలా రోజులుగా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. అనుకున్నట్టుగానే ఈ డిసెంబర్ 5th మన Pushpa 2 కూడా ముందుకు రాబోతుంది కాబట్టి సో ప్రేక్షకులు కోరుకున్న విధంగా మూవీ సక్సెస్ అవ్వాలని చెప్పి సుకుమార్కి కానివ్వండి, లైక్ Allu Arjun గారికి కానివ్వండి, రష్మికకి కానివ్వండి, మరింత హిట్ రావాలని చెప్పి కోరుకుందాం. అండ్ ఇది వరకు చాలా అకేషన్స్లో కూడా మన Allu Arjun గారు చెప్పడం జరిగింది, సుకుమారే నాకు జీవితాన్ని ఇచ్చారు, ఆర్య నుంచి స్టార్ట్ అయింది మా సక్సెస్ బాట, సో ఆయనతో చేసే ప్రతి సినిమా కూడా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నానని చెప్పేసి ఇది వరకు Allu Arjun గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన కోరుకున్నట్టుగా ఈ మూవీ సక్సెస్ అవ్వాలని పొలిటికోస్ టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటివరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్ తో Keerthana, Politikos reporting from Hyderabad, Jubilee Hills.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.